విద్యార్థులు, నిరుద్యోగులతో పాటు అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని బీజేపీ రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్నారు. వరంగల్ నగరంలోని కేఆర్ గార్డెన్లో భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గెలుపు కోసం పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఆలోచించాలని, అసలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ఒకసారి తెలుసుకోవాలని అన్నారు. కేవలం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వరరెడ్డి తన స్వార్థం కోసం ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా గెలుపొందాడని, దీంతో టీఆర్ఎస్ పార్టీపై ప్రజలు పెట్టుకున్న నమ్మకం పోయిందని, ఇక కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నెరవేర్చలేదని, ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మోడీ చేస్తున్న అభివృద్ధిని చూసి భాజపా ఎమ్మెల్సీ ప్రేమేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని లక్ష్మణ్ కోరారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఏమన్నారు మన ఎన్నికల ముందు? పట్టభద్రుల గురించి, ఉ- ఉద్యోగులు, ఉపాధ్యాయుల గురించి అనేక మాటలు చెప్పిండు. కానీ రైతుల గురించి కూడా ఒక మాట చెప్పిండు. మేము అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఇస్తామని చెప్పింది. మరి మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత మొన్న కేబినెట్ మీటింగ్ పెట్టి ఏం చెప్పిండు? ఇది ఎన్నికల ముందు ఈ మాట చెప్పినా చెప్పలేదు. ఇప్పుడు అవసరం తీరింది. ఇది రైతులకు చేసిన, మేమందరం ఉద్యమం చేసినాం, అరెస్ట్ అయినాం, బండి సంజయ్ గారు జైలు కూడా పోయిండు. కాబట్టి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలిసి తెలియజేసి ఏంటంటే, ఈ సమస్యల పైన తప్పక ఈ ప్రభుత్వాన్ని నేను నిలదీస్తానని, ఏదైతే మాట ఇచ్చిండో జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తానని, అది రద్దు చేసేంత వరకు కూడా మీ పక్షాన నేను పోరాటం చేస్తున్నానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.